ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి న్యాయాధిపతుల గ్రంథము మొదటి అధ్యాయము 14, 15 వచనములను మనము చదువుకుందాం. ఆమె గాడిదను దిగగా కాలేబు నీకేమి కావాలనని అడిగెను. అందుకామె, దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయుమనెను. అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశములో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపించి పాలుతేనెలు ప్రవహించేటువంటి దేశానికి వారిని నడిపించారు. అలా నడిపిస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా మోషే నాయకునిగా ఉండి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నారు. అలా తరుణంలో 120 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు మోషే మృతి చెందారు. ఆ తర్వాత యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా కనాను దేశానికి నడిపిస్తూ వచ్చారు. ఆ తర్వాత యెహోషువ కూడా చనిపోయిన తర్వాత ఇప్పుడు కాలేబు అనేటువంటి ఒక నమ్మకమైనటువంటి వ్యక్తి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత ఆ పట్టణమును స్వాధీనము చేసుకునేటువంటి విషయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషించడం. ఒక రోజున ఇశ్రాయేలీలు కనాను అనేటువంటి ఆ దేశం మీదకి వెళ్తూ అక్కడ ఉన్నటువంటి పట్టణాలన్నిటి మీద వారు యుద్ధము చేస్తూ గెలుపును పొందుకుంటూ ఉన్నారు. అలాంటి సందర్భంలో కాలేబు ఒక సమాచారం ప్రజలకు అందజేశాడు. ఏంటి అనంటే, కిర్యత్ సెఫేరు అనేటువంటి పట్టణం మీదకి ఎవరైతే వెళ్ళి యుద్ధము చేసి ఆ పట్టణమును కొల్లగా పట్టుకుంటారో అలా పట్టుకున్నటువంటి వారికి నేను నా కుమార్తె అయినటువంటి అక్సాను ఇచ్చి పెండ్లి చేస్తాను అని అన్నప్పుడు ఒత్నీయేలు అనేటువంటి ఒక యవ్వనస్తుడు ఆ కిర్యత్ సెఫేరు అనేటువంటి పట్టణం మీదకి వెళ్ళి ఆ పట్టణమును కొల్లగొట్టినప్పుడు కాలేబు చెప్పిన మాట ప్రకారం తన కుమార్తె అయినటువంటి అక్సాను ఒత్నీయేలుకిచ్చి వివాహమును జరిగిస్తాడు. అలా వివాహము జరిగిన తర్వాత అక్సా తన పెనిమిటి ఇంటికి వెళ్ళినప్పుడు ఇప్పుడు కాలేబు కూడా ఆ ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైతే ఈ అక్స గాడిదను దిగగానే ఇప్పుడు కాలేబు అడుగుతున్నాడు కదా, అమ్మ నీకేం కావాలి అని అడగగానే ఇప్పుడు కాలేబు కుమార్తె అక్స తన తండ్రిని అడుగుతూ ఉంది, తండ్రి నాకు దీవెన దయచేయము అనంది. ఆ మాటని ఇప్పుడు అక్స అంది కదా, నీవు నాకు దక్షిణ భూమిని ఇచ్చావు, అయితే నాకు నీటి మడుగులను కూడా నీవు ఇవ్వు అని అక్స తన తండ్రి అయినటువంటి కాలేబును అడిగినప్పుడు, ఎప్పుడైతే కుమార్తె తనకిష్టమైనటువంటిది అడిగిందో, తన కుమార్తె ఎప్పుడైతే తనకు కావలసినటువంటి నీటి మడుగులను గురించి అడిగిందో, వెంటనే ఇప్పుడు కాలేబు చేసినటువంటి పని ఏంటంటే, నీటి మడుగులను ఇవ్వమని అడిగిన వెంటనే మెరకపు మడుగులతో పాటు పల్లపు మడుగులను కూడా బహుమానముగా కాలేబు తన కుమార్తె అయినటువంటి అక్సాకు ఇచ్చినట్లుగా 15వ వచనములో మనము స్పష్టముగా చూడగలము. నీటి మడుగులు అంటే అర్థం ఏంటంటే స్ప్రింగ్స్ ఆఫ్ వాటర్. మనకు తెలుసు, నీటి మడుగులు అంటే నీటి బుగ్గలు లేదా నీరు చలములు అని పిలుస్తూ ఉంటాము. అంటే అవి నీటి ఓటలుండేటువంటి స్థలములు అని అర్థం. ఇప్పుడు అక్సా ఎప్పుడైతే తన తండ్రిని నీటి మడుగులను అడిగిందో, మెరకపు మడుగులతో పాటు పల్లపు మడుగులను కూడా అనుగ్రహించాడు. ఇప్పుడు ఈ నీటి మడుగులు లేదా ఈ బుగ్గలు దేనికి సాదృశ్యముగా ఉన్నాయి అనంటే సమృద్ధికి గుర్తుగా కనబడుతూ ఉన్నాయి. ఎప్పుడైతే అక్స తన తండ్రిని అడిగినప్పుడు తండ్రి తన కుమార్తెకు కావలసిన వాటిని అనుగ్రహించాడో, ఈ రోజున మన పరమ తండ్రి అయినటువంటి దేవుడు నీకు సర్వ సమృద్ధిని ఇవ్వాలి అని ప్రభువారు ఆశపడతా ఉన్నా. ఒక భూ సంబంధమైనటువంటి వ్యక్తి తన కుమార్తె ఇది కావాలి అని అడిగినప్పుడు అడిగినవి ఎలాగైతే అనుగ్రహించాడో, మన పరలోకపు తండ్రి అయినటువంటి దేవుడు మనకు అవసరతగా ఉన్న ఏదో తెలుసు, మనకు కొరతగా ఉన్నవేంటో తెలుసు. ఆయన మనకు కావలసినవి అనుగ్రహించి మనకు సమృద్ధిని అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ రోజున సర్వ సమృద్ధి నీ జీవితంలో ఉండాలి అని, సర్వ సమృద్ధి నీ కుటుంబంలో ఉండాలి అని ప్రభువుని అడుగుతూ ఉన్నావా? నీ కుటుంబంలో ఉన్న అవసరతలన్నీ కూడా, అక్కరలన్నీ కూడా తీర్చబడాలి అని ప్రభు సన్నిధిలో నీవు మొర్రపెడుతూ ఉన్నావా? నీ మనవులన్నిటినీ కూడా ప్రభు వారు వింటూ ఉన్నాడు. ఈ రోజున ఆయన నీవు అడిగిన వాటిని నీకు అనుగ్రహించి సమృద్ధిని అనుగ్రహించేటువంటి దేవుడు కనుక కాలేబు ఎలాగైతే తన కుమార్తెకు సమృద్ధి కలిగినటువంటి ఆ నీటి బుగ్గలను, నీటి మడుగులను బహుమానముగా ఇచ్చాడో, ఈ రోజున ప్రభు సన్నిధిలో నీకు కావలసింది ఏంటో, నీకు అక్కరగా ఉన్నది ఏంటో ప్రభువుని అడుగుతూ ఉన్నావు కాబట్టి పరమ తండ్రి అయినటువంటి దేవుడు, తన పోలిక చొప్పున నిన్ను నిర్మాణం చేసుకున్నటువంటి దేవుడు నీ ప్రార్థనలు ఆలకించి సర్వ సమృద్ధిని అనుగ్రహించి ఆయన నీ జీవితంలో శ్రేష్టమైనటువంటి ఈవులను ఈ రోజున ప్రభువు నీకు అనుగ్రహించి ఈ వాగ్దానమును మనందరి జీవితములలో ప్రభువు స్థిరపరచునుగాక.